ఇటీవల కాలంలో వైఎస్ఆర్సిపి పార్టీ వారి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు కూడా అందరు నాయకులు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పరాకాష్ఠ కనపడతా ఉన్నారు. అసలు పార్టీ ఎంటైర్ పార్టీనే ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు. పద్దెనిమిది నెలలు అయింది, ఏదో రాత్రికి రాత్రి టూ పాయింట్ టూ వస్తుంది అనుకున్నట్టు ప్రవర్తిస్తున్నారు. అప్పుడే టూ పాయింట్ టూ వచ్చినట్టు కూడా ఆలోచన చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని కల్తీ నెయ్యి కేసులో సిట్ ఒక రిపోర్టు దాఖలు చేస్తే జంతువుల కొవ్వు లేదంటే కల్తీ లేదనుకుంటున్నాడు పాపం, ఇంటర్ప్రిటేషన్. వాస్తవంలో అసలు ఆ కల్తీ నెయ్యి అనేది ఒక న్యాచురల్ గీ కానే కాదు, అది పాల నుంచి తయారైనటువంటి ఉత్పత్తి కానే కాదు. దీనికి సింథటిక్ గీగా వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. యావత్ హిందూ సమాజం కూడా అసహించుకుంటున్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి మళ్ళీ ఏదో ఒక రంగా హిందూ మతాన్ని మభ్యపెట్టల్లా మోసం చేయాలనే ఒక కుటిలయత్నంలో భాగంగానే ఈ మధ్యకాలంలో కొన్ని ఈవెంట్ మేనేజ్మెంట్లు చేస్తున్నాడు. ఇది కూడా ఒక ఎత్తుగడ. సోషల్ మీడియా వేదికగా ఒక క్యాంపెయిన్ చేసుకోవడం, తదుపరి తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అవుతూనే మళ్ళీ ఒక కార్యక్రమం మారడం. జగన్మోహన్ రెడ్డికి నిజంగా నిజాయితీ ఉంటే మొన్నటి రోజున పాదయాత్ర అని మాట్లాడితే వాళ్ళ చెల్లెలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి. కల్తీ నెయ్యి మళ్ళీ సెకండరీ. అసలు నువ్వు పాదయాత్ర ఎందుకు చేస్తున్నావు సొంత మీ ఇంట్లో చెల్లి అడుగుతుంది. గతంలో నీ ఐదేళ్ల పరిపాలనలో నువ్వు పరదాలు కట్టుకున్నటువంటి పరిస్థితులు ప్రజలు మర్చిపోలా. కోవిడ్ టైంలో నువ్వు ప్రవర్తించినటువంటి తీరు ప్రజలు మర్చిపోలా. ఎస్సీ డాక్టర్ల పట్ల మీరు ప్రవర్తించినటువంటి తీరుతెన్నులు ప్రజలు మర్చిపోలా. సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితులు మర్చిపోలా. కానీ ప్రజల్ని అధికారం వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో సూపర్ సిక్స్ ఎక్కడా అని ప్రశ్నిస్తాడు. మేము ప్రజల్లోకి పోయేస్తున్నాం, we have the sanctity. అసలు ప్రజలు లేకపోతే తిప్పి కొడతారని చెప్పి ఒక ఎనిమిది నెలల కిందట మాట్లాడినాడు. మేము ఒకటో తారీఖు కాకుండా ఒకటో తారీఖు ఏమన్నా ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తానమ్మయ్యా పెద్ద మనిషి. పెన్షన్లు ఇచ్చేటప్పుడు మా నాయకుడు ప్రజల దగ్గరికి పోయేసి లబ్ధిదారుల ఇళ్ళకు పోయేసి ఆ గ్రామాల్లోనూ ఆ ప్రాంతాల్లో సంచరించి ప్రజలతో మమేకమై పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయమని మమ్మల్ని ఆదేశిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రజా దర్బార్ అనేది దర్బార్ అనేది వారం వారం పెట్టమంటున్నాడు. మమ్మల్ని పరదాలు కట్టుకోమని ఆయన చెప్పలా, ఆయన కూడా పరదాల్లో లేడు, అన్నిత్యం ప్రజల్లో ఉన్నాడు. ఈరోజు సైకిల్ నొక్కినాడు, కనీసం ఆయన మోకాలు తిరిగినటువంటి పరిస్థితి, ఆయన సైకిల్ నొక్కినటువంటి విధానం చూసి మాకే సిగ్గవుతుంది, అరే ఇంత ఫిట్గా మేము లేకపోయినామని చెప్పేసి. చాలామంది మోకాలు పార్టీలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఒకవైపున దాదాపు నలభై ఏళ్ళ పైచిలుకు అనుభవం ఉన్నటువంటి నాయకుడు, ఈ రాష్ట్ర చరిత్రలో అత్యధిక సార్లు అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక నాయకుడు, ఈ రాష్ట్ర చరిత్రలో అత్యధిక సంవత్సరాలు ప్రతిపక్ష హోదా పోషించినటువంటి ప్రతిపక్ష నాయకుడు, ఏ చరిత్ర ఏ రికార్డు తీసుకున్నా రాజకీయాల్లో ఆయన సొంతం. పక్కనుండే తెలుగు రాష్ట్రంలో కావచ్చు, మీ పార్టీలో కావచ్చు, ఆయన పెంచి పోషించినటువంటి నాయకులే ఉన్నారు కానీ వేరే వాళ్ళు కనపడరు. తెలుగుదేశం పార్టీ ప్రోడక్ట్సే కనపడతారు. ఆయన్ను పట్టుకొని అరగంట అంబటి రాంబాబు బూతులు తిడుతున్నాడు. మీరు గతంలో ఐదేళ్ళు తిట్టి చేసిన పని అదే మళ్ళీ మొదలుపెట్టినారు పద్దెనిమిది నెలలకి. ఐదేళ్ళు ఆయన అవమానం చేస్తే, ఆయన కంట కన్నీరు పెట్టిస్తే పదకొండుకు వచ్చినారయ్యా అంబటి రాంబాబు గారు. ఆయన మాట్లాడిన ప్రతి నాయకుడి గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో మీ అమ్మ కడుపులో నుంచి ఎందుకు పుట్టినావు అనుకోవాలా అని మాట్లాడిన మనిషి హెలికాప్టర్లో ఏడు కొండల మధ్యన కుప్పకూలి భాగాలు కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో చావొచ్చింది. ఇవన్నీ నామరూపాలు.